ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మోటివేషన్ స్టోరీ ఏంటంటే, ఇష్టపడిన వాడిని ఇంట్లో పనివాడిగా పెట్టుకున్న భార్య. ఇక కథలోకి వెళ్దాం. మధు కాలేజీలో చదువుకునే రోజుల్లో ఒక అబ్బాయిని ఇష్టపడింది. అతని పేరు గోపి. చూడటానికి కండలు తిరిగి బాగానే ఉంటాడు. కానీ గోపి దగ్గర డబ్బు లేదని మధు తల్లి తండ్రి అతనికిచ్చి పెళ్లి చేసేందుకు నిరాకరించారు. కూతురికి ఇష్టం లేకపోయినా ఒక ధనవంతుడికి ఇచ్చి వివాహం జరిపించేశారు. మధు అందం చూసి అతను డబ్బున్నవాడైనా సరే మధుని వివాహం చేసుకున్నాడు. అతని పేరు శేఖర్. శేఖర్కి ఖరీదైన కార్లు, చాలా పెద్ద ప్యాలెస్, మంచి బిజినెస్ చేస్తున్నాడు. బాగా డబ్బు ఉందని శేఖర్కిచ్చి వివాహం జరిపించేశారు మధు తల్లి తండ్రి. మధు మనసులో ఏడుస్తూనే అత్తవారింటికి వెళ్ళింది. తనకి ఇష్టం లేకపోయినప్పటికీ ఆ 3 రోజులు ఏదో అలా గడిచిపోయాయి. రోజులు గడుస్తూ ఉన్నాయి. శేఖర్ మధుని బాగానే చూసుకున్నప్పటికీ మధు మాత్రం గోపిని ఏమాత్రం మర్చిపోలేకపోతుంది. ఓ రోజు ఆ ప్యాలెస్లో ఒక పనివాడు పని మానేసి వెళ్ళిపోవటంతో అప్పుడే ఒక ఉపాయం ఆలోచించింది. వెంటనే గోపికి ఫోన్ చేసి, గోపి, మా ప్యాలెస్లో పనివాడు కోసం చూస్తున్నారు. నువ్వు ఏం చేస్తావో తెలియదు, ఏదో రకంగా ఈ ప్యాలెస్లో పనివాడి కింద చేరు. అప్పుడు నీ ఇష్టం, ఇంకా నీకు ఎప్పుడంటే అప్పుడు ఆకలిస్తే కడుపు నిండా తిని నీ కరువు మొత్తం తీర్చుకుందువు గాని అని అంది. ఓకే, ఎంత శుభవార్త చెప్పావే, సరే నాకు పిచ్చెక్కిపోతుంది నిన్ను చూడలేక అని గోపి తన వేషం మార్చి పాడైపోయిన బట్టలు వేసుకుని పనివాడిలాగా రెడీ అయ్యాడు. మొత్తం మీద ఏదో రకంగా ఆ ప్యాలెస్లో పని సంపాదించేశాడు. అప్పుడు శేఖర్ గోపిని భార్యకు పరిచయం చేశాడు. ఇతని పేరు గోపి, ఇతను ఇంకా మన ఇంట్లోనే ఉంటాడు. ఈ ప్యాలెస్లో పనులన్నీ చేయిస్తూ ఉండు, ఈమె మీ అమ్మగారు అని గోపితో అన్నాడు. నమస్తే అండి అని మధుకి దండం పెట్టాడు గోపి. గోపిని చూసిన మధు ఆనందంతో నమస్తే అని చెప్పింది. అబ్బా, ఈ వేషంలో నువ్వు అచ్చం పనివాడిలాగానే ఉన్నావు, ఎవరైనా సరే ఇట్టే నమ్మేస్తారు, ఏం నటిస్తున్నావురా అని మనసులో అనుకుంది. ఆ రోజు నుండి ఆ ఇంట్లోనే ఉంటూ ఆ ప్యాలెస్లో ఉన్న పనులన్నీ చేస్తూ ఉన్నాడు. ఏంటి నాకు ఈ కర్మ, ఎప్పుడు ఎప్పుడు అవకాశం చిక్కుతుందా అని ఆకలి మొత్తం తీర్చుకుందామని ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రతిరోజు మధు శేఖర్తో సంతోషంగా గడపడం చూసిన గోపి అస్సలు తట్టుకోలేకపోతున్నాడు. ప్రతిరోజు ఉదయాన్నే చెదిరిన జుట్టు బొట్టుతో బయటకు వస్తున్న మధుని చూసిన గోపి కనీసం బయటకు వచ్చేటప్పుడైనా కొంచెం అద్దంలో ముఖం చూసుకుని బయటికి వస్తే బాగుంటుంది అని అన్నాడు. అప్పుడు మధు గోపి దగ్గరికి వయ్యారంగా నడుచుకుంటూ వచ్చి గుండె మీద చెయ్యి వేసి, ఏ ఏ ఫీల్ అయ్యావా అని అంది.
మరి ఫీల్ అవ్వక, నేను ఇష్టపడిన ఆమె ఇంకెవరితోనో ఆకలి తీరుస్తుంటే నాకు ఎలా ఉంటుంది చెప్పు అని అన్నాడు. అతను ఎవరో కాదు, నా భర్త అని అంది నవ్వుతూ. అతను నీ భర్త అయితే మరి నేనెవరిని అని అన్నాడు. నువ్వు అంతకు మించి అని బొగ్గ మీద గిల్లి నవ్వుతూ అక్కడ నుండి వెళ్ళిపోయింది. అలా వెళ్ళిపోతున్న మధుని వెనక నుండి చూశాడు. తన జడలో ఉన్న పువ్వులు వాడిపోయి ఉన్నాయి. అబ్బా, ఇంకెన్నాళ్ళే నాకు ఈ నిరీక్షణ, రోజులు ఇలాగే గడిచిపోతున్నాయి, నాకు ఆకలి ఎప్పుడు తీరుతుంది అని మనసులో అనుకున్నాడు. ఇంతలో ఓ రోజు శేఖర్ బిజినెస్ పని మీద పక్క ఊరు వెళ్తున్నాడు. అప్పుడు భార్యని దగ్గరికి తీసుకుని, ఫీల్ అవుతున్నావా? ఒక్క వారం రోజుల్లో తిరిగి వచ్చేస్తాను కదా, అప్పుడు నువ్వు కోల్పోయిన అన్నీ తిరిగి ఇచ్చేస్తానులే అని అన్నాడు. వెళ్ళాలా తప్పదా అని అంది. తప్పదు, వచ్చేస్తానుగా, జాగ్రత్తగా ఉండు అని చెప్పి నుదుటి మీద ముద్దు పెట్టి వెళ్తున్నాడు. నాకు కూడా కావాల్సింది ఇదే అని మనసులో అనుకుంది. అప్పుడు శేఖర్ గోపి దగ్గరికి వచ్చి, నేను ఊరు వెళ్తున్నాను అని అన్నాడు. ఆ మాట విన్న గోపికి చెప్పలేనంత ఆనందం కలిగింది. ఒక్కసారిగా మధు వైపు చూశాడు. మధు నవ్వుతుంది. నేను వచ్చేంత వరకు ఈ ఇంటిని జాగ్రత్తగా చూసుకో, అమ్మగారికి ఏం కావాల్సి వచ్చినా వెళ్ళి తీసుకొచ్చి ఇవ్వు అని అన్నాడు. సరే సార్, అమ్మగారికి ఏం కావాల్సి వచ్చినా సరే కాదనకుండా ఆమెకి తెచ్చి పెడతానులేండి అని అన్నాడు వంకరగా. అప్పుడు శేఖర్ తన కారులో వెళ్ళిపోయాడు. పని వాళ్ళేమో బయట పని చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు మధు గోపి వైపు చూసి, ఏ గోపి, బెడ్రూమ్లో బాగా చెత్త పేరుకుపోయి ఉంది, ఆ చీపురు పట్టుకుని రా, బూజు దులుపుదూగాని శుభ్రం చేద్దుగాని రా అని అంది. సరే అమ్మగారు, మొత్తం బూజు మొత్తం దులిపేస్తాను అంటూ వెనకాలే వెళ్ళాడు. ఇంతలో మళ్ళీ కారు వచ్చిన శబ్దం వినపడింది. ఆయన వచ్చేసినట్టున్నాడు అని గబగబా బయటికి వెళ్ళి చూసింది మధు. శేఖర్ చెల్లెలు వదినా అంటూ వచ్చి మధుని పట్టుకుంది. అబ్బా, ఇది ఇప్పుడే రావాలా అని అనుకుంది మధు. గోపి కూడా ఇదేంటి పానకంలో పిడకలాగా ఇప్పుడొచ్చింది అని అనుకున్నాడు. అలా ఆడపడుచు ఆ రోజు సాయంత్రం వరకు అక్కడే ఉంది. అబ్బా, ఇది ఎప్పుడు వెళ్తుంది అని మనసులో అనుకుంటుంది మధు. అప్పుడు గోపి వైపు చూసింది ఆడపడుచు. అతని ప్రవర్తన, అతని చూపులు తనకు ఏదోలా అనిపించింది. అప్పుడు సరే వదిన, అత్తయ్య ఎదురు చూస్తూ ఉంటారు, నేను వెళ్ళి వస్తాను అని అంది. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు మధు గోపి. ఇంతలో బాగా చీకటి పడిపోయింది. ఆ ప్యాలెస్లో ఉన్న వంట మనిషి, తోటమాలి, పని వాళ్ళందరూ వెళ్ళిపోయారు. గోపి మాత్రం ఆ ప్యాలెస్లో ఉండిపోయాడు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత గోపి ముందు నించుంది. నాకు అర్జెంటుగా మీ ఆయనవి మంచి బట్టలు ఇవ్వు, ఈ బట్టల్లో నేను నన్ను నేను చూసుకోలేకపోతున్నాను అని అన్నాడు. అప్పుడు మధు నవ్వుతూ వెళ్ళి మంచి బట్టలు తీసి ఇచ్చింది. సరే అని స్నానం చేసి కట్టుకున్నాడు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా తన ఆకలి దాహం మొత్తం తీర్చుకుంటున్నాడు. అలా కోడి కూసేంత వరకు ఆ ఇంట్లోనే తన అనుకున్న పని బాగా చేస్తూ ఉన్నాడు. ఆ రోజు రాత్రంతా ఎంతో ఆలోచించిన శేఖర్ చెల్లెలు అన్నయ్యకు ఫోన్ చేసి, అన్నయ్య మీ ఇంట్లో ఉన్నాడే పనివాడు గోపి, వాడి మీద కొంచెం అనుమానంగా ఉంది అని అంది. ఏమంటున్నావే అని అన్నాడు చెల్లెల్ని. అవునన్నయ్య, వాడి వాలకం వాడి ప్రవర్తన అసలు నాకేం నచ్చలేదు అని అంది. సరే నాకు అర్థమైంది, నేను చూసుకుంటానులే అని అన్నాడు. అప్పుడు ఒక ఉపాయం ఆలోచించాడు. తన ప్రయాణిస్తున్న కారుకి యాక్సిడెంట్ అయినట్టు ఇంటికి ఫోన్ చేశాడు. అంతే, మధు కంగారు పడినట్టు నటించింది. ఆ యాక్సిడెంట్లో కళ్ళు పోయినట్టు నాటకం ఆడాడు. కళ్ళద్దాలు పెట్టుకుని ఇంటికి వచ్చిన భర్తని చూసి ఏడుస్తూ పట్టుకుంది మధు. ఏంటండి ఇది ఎలా జరిగింది అని అంది. చిన్న యాక్సిడెంట్ అయింది, కారు చెట్టుకి గుద్దుకుంది, కళ్ళుకి దెబ్బ తగిలింది అని అన్నాడు. అయితే ఇప్పుడు మీకు ఏమీ కనిపించటం లేదా అని అంది. లేదే, ఏమీ కనిపించటం లేదు, డాక్టర్ కూడా చేతులు ఎత్తేశారు అని అన్నాడు. అయ్యో అని బాధపట్టినట్టు నటించింది. గోపి కూడా ఇదంతా నా మంచి కోసమే జరిగింది అని అనుకున్నాడు మనసులో. అప్పుడు గోపి శేఖర్కి ఎలాగా కళ్ళు లేవు కదా అని చెప్పి తను మరింత రెచ్చిపోయి చేతులు వేస్తున్నాడు. ఇప్పుడు తను ఏంటిది అని అంటూ తోసేసింది. ఏం కాదే, తనకేమీ కనపడదు కదా అని అన్నాడు మధు చెవిలో చిన్నగా. అలా.
लड़कियां पटाने का टाइम आ गया, मैं अब 18+ हो गया। लड़कियां पटाने का टाइम आ गया, मैं अब 18+ हो गया। लड़कियां पटाने का टाइम आ गया, मैं अब 18+ हो गया। दिल ये बात कहता है, हर कुड़ी से प्यार चाहता है। दिल ये बात कहता है, हर कुड़ी से प्यार चाहता है। किसी के नखरे अच्छे लगते हैं, किसी की अदाएं अच्छी लगती है। एक एक करके मैं सभी कुड़ियों को फंसाऊंगा। लड़कियां पटाने का टाइम आ गया, मैं अब 18+ हो गया। लड़कियां पटाने का टाइम आ गया, मैं अब 18+ हो गया। लड़कियां पटाने का टाइम आ गया, मैं अब 18+ हो गया। गोरी हो या काली, सबका बनूंगा माली। हे गोरी हो या काली, सबका बनूंगा माली। बैक सीट पे बिठा के चखूंगा होठों की लाली। इर्द गिर्द लड़कियों को पाके मैं उनके सपनों में खो गया। लड़कियां पटाने का टाइम आ गया, मैं अब 18+ हो गया। लड़कियां पटाने का टाइम आ गया, मैं अब 18+ हो गया। लड़कियां पटाने का टाइम आ गया, मैं अब 18+ हो गया। लड़कियां पटाने का टाइम आ गया, मैं अब 18+ हो गया।